Hello everyone, welcome back to my channel Niharika Manoj. ఈరోజు వేడి వేడి సమోసాతో నేను మీ ముందుకు వచ్చేసాను. దీనికోసం ఫస్ట్ అయితే పొటాటోస్ని బాయిల్ చేయడానికి పెట్టేశాము. అవి బాయిల్ అవుతున్నంతసేపు ఒక కప్లో మైదా పిండి, దాంట్లో కొంచెం నెయ్యి అండ్ కొంచెం ఆయిల్ అండ్ కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి నీళ్ళు వేసి దాన్ని ఒక డౌ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. డో చాలా స్మూత్గా ఉంటే మనకి ర్యాపర్స్ అనేవి చాలా బాగా కుదురుతాయి. అండ్ కొంచెం ఆయిల్ అప్లై చేసి దాన్ని కొద్దిసేపు పక్కన పెట్టేసేయాలి. ఈలోపు మనకి పొటాటోస్ కూడా బాయిల్ అయిపోతాయి. అండ్ then next వాటిని చిన్న చిన్న బాల్స్గా చేసుకొని మనం చపాతీస్గా రోల్ చేసుకోవాలి. అండ్ రోల్ చేసుకున్న చపాతీస్ని మనం ఒకదానిపై ఒకటి ప్లేస్ చేసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ పెట్టి దాన్ని మళ్ళీ ఒకసారి రోల్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రోల్ చేసిన చపాతీస్ ఉంటుండే కదా, వాటిని మనం లైట్గా పెనం మీద రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో మనకి ర్యాపర్స్ అనేవి దీని ద్వారా మనకి వచ్చేస్తాయి. ఇప్పుడు చూడండి, పెనం మీద వేసి కొంచెం బబుల్స్, ఎయిర్ బబుల్స్ వచ్చే వరకు అటు ఇటు కొంచెం తిప్పి మనం అది రోస్ట్ చేసుకుంటున్నాము రోల్ని, చపాతీ రోల్ని. అండ్ ఇప్పుడు చపాతీ రోల్ని మెల్లిగా తీసేసి దాని సైడ్స్ ఉంటాయి కదా, సైడ్స్ అన్నీ కట్ చేసి దాన్ని టూ పీసెస్ చేసుకోవాలి. ఆ టూ పీసెస్ని మనం రెక్టాంగులర్ షేప్లో మనకి లేయర్స్ లాగా వస్తాయి. ఆ లేయర్స్ ఉంటాయి కదా, ఆ లేయర్స్ని మనం స్లోగా వన్ బై వన్ తీసి పక్కన పెట్టి దాన్ని ఒక వెట్ క్లాత్ పెట్టి కొద్దిసేపు ఆరనివ్వాలి. లేకపోతే అవి గట్టిగా అయిపోతే మనకు ర్యాపర్ చుట్టుకోవడానికి రాదు. ఈ విధంగా మనం పెట్టి కొంచెం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం అంతలోపు కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసి దానిలో అనియన్ అండ్ స్మాష్డ్ పొటాటోస్, కొంచెం పసుపు, కారం, ఉప్పు అండ్ ధనియాల పొడి ఇది వేసి మనం దాన్ని ప్రిపేర్ చేసుకుందాం. అండ్ లాస్ట్లో కొరియాండర్ వేస్తే మన కర్రీ అనేది ప్రిపేర్ అవుతుంది. ఇంతకుముందు నేను లై చేశాను అనమాట. మైదా పిండిలో కొంచెం వాటర్ వేసి లై చేశాను. ఆ లైతో ఇప్పుడు ర్యాపర్స్ని చుట్టుకుంటున్నాను. చూడండి, రెక్టాంగులర్ షేప్లో ఫోల్డ్ చేసుకొని మనకు కావాల్సినంత కర్రీ, నేను చిన్నవి చేశాను కాబట్టి కొంచెం కర్రీ పెట్టేశాను. అండ్ దీన్ని లై ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాని ఎడ్జెస్ మొత్తము అందు సైడ్స్కి మొత్తం ఆ లైని పెట్టేసి మనం దాన్ని మంచిగా సమోసా షేప్లో చుట్టేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని తయారు చేసుకున్నామో అన్ని సమోసాస్ని ఒకదాని తర్వాత ఒకటి లై పెట్టుకొని సమోసాస్ని రెడీ చేసేసుకోవాలి. అండ్ ఈ రెడీ చేసుకున్న సమోసాస్ని మనం కొంచెం ఆయిల్ పెట్టి ఆయిల్లో వేగాక వన్ బై వన్ వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం డీప్ ఫ్రై చేసుకుంటే వేడి వేడి సమోసా రెడీ. ఇంట్లోనే చేసాం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎన్ని సమోసాలైనా మనం హ్యాపీగా తినొచ్చు. Thanks for watching.